ఒక రైటర్ డైరెక్టర్ అయినప్పుడు చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఒక రైటర్ డైరెక్టర్ అయినప్పుడు మనకి కలిగే వాట్ ఇబ్బందులు ఏముంటాయి, అడ్వాంటేజెస్ ఏముంటాయి?
అడ్వాంటేజెస్ ఉంటాయి సార్. ఇబ్బందులు అన్నది అంటే రైటింగ్ కమ్ డైరెక్టర్ అంటే ఆ, ఒక నాకు తెలిసి ఇమీడియట్గా ఏమైనా చేంజెస్ స్పాట్లో ఏమైనా మనకు అనిపించినవి రాసుకోవడం, ఇంప్రవైజేషన్స్ ఇవన్నీ బాగుంటాయి, అడ్వాంటేజెస్ ఉంటాయి. ఆ, ఇబ్బందులు ఏం లేవు. ఎందుకంటే నేను సెట్లోనే ఫాలో అయ్యేవాడిని. త్రూ నేను రైటర్గా ఉన్నా సరే నేను బాబీ గారి మూవీస్కి కానీ లేదంటే చాలా మూవీస్ నేను సెట్లోనే ఉండేవాడిని, ఎక్కువ ట్రావెల్ చేసేవాడిని.
ఓకే, మీకు తెలుస్తుంది ఎలా తీయాలి ఏంటి, ఎందుకంటే విజువల్ గ్రామర్ అనేది కూడా ఇంపార్టెంట్ కదా, అది కూడా.
సో అవును. సో అతను ఎలా హ్యాండిల్ చేశారు, ఎవరు ఏంటి, ఎట్లా సెట్ని ఎలా కమెంట్ చేశారు అవన్నీ నాకు ఒక ఐడియా వచ్చేది. నేను ఎందుకంటే సెట్లో కూడా ట్రావెల్ అయ్యాను కాబట్టి అది నాకు పెద్దగా.
మీరు ఒక సీన్ రాస్తే అది ట్రా స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ అయ్యేటప్పుడు ఎలా అవుతుందనే ప్రాసెస్లోనే డైరెక్షన్ ఉంటుంది కదా.
అవును సార్, అవును.
సో అది ఇంతకుముందు సినిమాల్లో గమనించేసేసి
గమనించారు సార్. అంటే నాకు అనిపించింది ఏంటంటే ప్రాపర్ టెక్నీషియన్స్, మనకు సింక్ అయ్యే టెక్నీషియన్స్ ఉంటే మనం సీన్ పేపర్ ఏదైతే అనుకున్నామో మన కథ నచ్చి సిన్సియర్గా ప్రాపర్ టెక్నీషియన్స్ పడితే మన పేపర్ మీద ఉన్నది స్క్రీన్ మీదకి ట్రాన్స్లేట్ అవుతుందని నాకు అర్థమైంది ఈ జర్నీలో.
రైట్.
సో నేను ఎవరైతే హైర్ చేసుకున్నానో టెక్నీషియన్స్, చీఫ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ పర్ఫెక్ట్ సింక్లో ఉన్నారు. నాకు ఈ సినిమాకి హెల్ప్ అయింది. సో అది ఏదైతే పేపర్ మీద ఉందో మేము more than ninety percent achieve చేసాం.